Audio Jungle.
నమస్కారం. ఆదిత్య 999 TV వారు 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని 6వ సంవత్సరంకి అడుగుపెడుతున్న సందర్భంగా యాజమాన్యానికి, పత్రికా మిత్రులకు ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మేము అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు. నేను 5 సంవత్సరాల కింద, అంటే 6వ సంవత్సరం, మీ టీవీ ఎలా 6 సంవత్సరాలు అయిందో మేము మా పోరాటం ఇంకా 6 సంవత్సరాలు అవుతుంది. గతంలో నేను 5 సంవత్సరాలు కౌన్సిలర్గా ఉండి పోరాడిన తర్వాత అఖిలపక్ష ఐక్యవేదిక పెట్టి ఈరోజు ప్రజల కోసం పోరాడుతున్నాము. ప్రజల కోసం ఎంత దూరమైనా పోవడానికి మేము సిద్ధంగా ఉండి కొద్దిమంది మాతో కలిసి వచ్చే మిత్రుల వెంబడి మేము వెళ్తున్నాం. మా వెనుక వందలాది మేధావులు మాకు సలహాలు ఇస్తున్నారు. మేము ఈరోజు ముందుకు వచ్చిన వాళ్ళు 7 మంది నుంచి 10 మంది వరకు ఉన్నారు అనే విమర్శ చేయొద్దండి. ఎందుకంటే ప్రతిరోజు సమయం ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. రోజు అదే పనిగా సమయం ఇవ్వాలంటే వెనుక కుటుంబాలు మొత్తం పనులు విడిచిపెట్టుకొని చేయాలి. కానీ మేము ఈరోజు అన్నీ విడిచిపెట్టుకొని ప్రజల కోసం చేస్తున్నామంటే మాలో నైతిక ఉన్నవాళ్ళు ఈరోజు ముందుకు వస్తున్నారు, లేని వారు వెనుక ఉండి సలహాలు ఇస్తున్నారు, మేధావులు మాకు సలహాలు ఇస్తున్నారు. ఈరోజు ప్రజల కోసం మేము ఎంత దూరమైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం ప్రజల కోసం. ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళు అవినీతి చేయొచ్చు, గతంలో ఉన్న వాళ్ళు చేయొచ్చు. అవినీతి చేసిన వాళ్ళపైన తర్వాత ప్రజల ఆస్తులు అంటే ప్రభుత్వ ఆస్తులు ఏమైనా అన్యాక్రాంతమైన ఏమైనా మేము రక్షించాలనే ఉద్దేశంతో ఈరోజు ఉన్నాము. ఖచ్చితంగా ప్రజల కోసం ఎంత దూరమైనా చేస్తామని, మాపై వచ్చే విమర్శలకు ఇంకా మేము ఎలాంటి బెదరం ఉండము. ఎవరు బెదిరించినా, ఎవరు విమర్శలు చేసినా, ఎవరు ఆశ చూపినా మేము ఎక్కడ తడబడము, ఎక్కడ ఎవరికి లొంగము. ఇది మేము చేస్తున్న ప్రమాణం.
ఈరోజు మనం అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్తో ఉన్నాం. మనము గత 6 సంవత్సరాలుగా వారితో పాటు మనం కూడా వెళ్తున్నాము. వారు మన ఛానల్కి ఎన్నో విధాలుగా సహకరించి మనతో పాటు ఇంటర్వ్యూ చేశారు. వారికి చేసిన సేవా కార్యక్రమాలకు అవార్డు డాక్టరేట్ వచ్చింది, గిడుగు రామ్మూర్తి అవార్డు ఇచ్చింది. ఆల్రెడీ వనపర్తిలో కూడా చాలామంది సన్మానించారు. ఇప్పుడు బీసీ ఐక్యవేదిక ఉద్యమం పైన వాళ్ళు నడుస్తున్నారు. దానిపైన కొంచెం చర్చించాలని కోరుతున్నాం మేము.
ఖచ్చితంగా అండి. ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, గతం నుండి ఇప్పటి వరకు ఉన్న పెద్దలు, అగ్రవర్ణాల పెద్దల నుండి మమ్మల్ని యూజ్ చేసుకుంటారు, అంటే ఉపయోగించుకున్నారు తప్ప ఏ రోజు వాళ్ళు చిత్తశుద్ధితో మేమెంత మాకంత అనే నినాదం ఎప్పుడు మేము చెప్పిన కనుక వాళ్ళు ఏదో కుట్రపూరితంగా మేము చేస్తున్నాంలే అని ఒక ఏదో చిన్న చిన్న చట్టాలు చేసుకుంటూ పోయి మాకు ఏది రాకుండా చేశారు. ఈడబ్ల్యూఎస్ వారికి 10% గవర్నమెంట్ పెడితే వారున్న 3% 4%కి 10% పెట్టిన కనుక మేము వాళ్ళతో ఒక బీదోళ్ళు ఉన్నారని మేము ఎక్కడ అడ్డు చెప్పకుంటే ఈరోజు మాకు 42% ఇస్తుంటే వాళ్ళే పెడతారు, వాళ్ళే కేసులు వేస్తారు, వాళ్ళే వాదిస్తారు, వాళ్ళే తీర్పులు ఇస్తారు, లాస్ట్కు వాళ్ళే క్యాన్సిల్ చేస్తారు. అంటే మేము బీసీలో ఉన్నది ఈరోజు మీకు ఓట్లు వేయలేకనైనా మా పిల్లలు మాకు మా ఉద్యోగాలు వద్దా, మాకు రాజ్యాధికారం వద్దా, మాకు ఒక 40, మేము 60% పైగా ఉన్నాము, మాకు 42% ఇస్తే ఆ పైన ఉన్న వాళ్ళు ఉన్నాము అంటే బాగా ఉన్నవాళ్ళని లెక్క, అంటే 62% పైన ఉంటే 42% బీద వాళ్ళు ఉన్నారు లెక్క. ఆ 42%కి మాత్రమే మేము రిజర్వేషన్ అడుగుతున్నాం. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అడుగుతున్నాం. మీరు పాలిస్తున్నారు, పాలించే వాళ్ళు కింది వాళ్లకు న్యాయం చేయాలి. న్యాయం చేయకుండా ఈరోజు మా రిజర్వేషన్ మొత్తం మీరు తీసుకుంటున్నారు కనుక మేము ఉద్యమం చేస్తున్నాము. ఈరోజు మొన్న ఒక ఉన్నత ఉద్యోగాలకు 26 ఉద్యోగాలు వస్తే దాన్ని తీసుకుంటే 14 మంది జనరల్ కేటగిరీలో ఉన్నారు. జనరల్ కేటగిరీ ఎందుకు వచ్చినాయంటే ఈడబ్ల్యూఎస్ అని 10% మీరు తీసుకుంటారు, మళ్ళీ జనరల్లో మీకు వస్తుంది. అంటే మీరు చట్టంలో ఉన్న లోపాలను ఉపయోగించుకొని మొత్తం మీరే వస్తున్నారు తప్ప మళ్ళీ ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు కలిపి 80% ఉన్నారు. మళ్ళీ 80% 90% ఉన్న వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, 10% కూడా లేని మీకు ఎందుకు న్యాయం జరుగుతుంది? మొత్తం మీరేనా? చట్టాల్లో మీరే ఉంటారు, మీరు అన్ని పదవుల్లో మీరే ఉంటారు, రిజర్వేషన్ మీకే ఉంటాయి, ఉద్యోగాలు మీకే వస్తే మీరే అనుకుంటే మేమంతా ఎందుకు అంటే ట్యాక్సీలు కట్టుతూ మేము మిమ్మల్ని బతికించుకుంటూ ఉంటూ మీకు ఓట్లు వేస్తూ మిమ్మల్ని అది చేయాలి, అదేనా? దానికోసం ఈరోజు మేము కాక మాకు రాకున్నా రేపు పొద్దున మా పిల్లలకు అన్నీ అందాలనే ఉద్దేశంతో బీసీ రిజర్వేషన్ 42% మేము ముందుకు పోతున్నాం. అది ఇవ్వనందుకు ఎల్లుండి బంద్కు పిలిపించారు. ఒక్కొక్కరు బంధిస్తే బాగుండదని సలహా ఇస్తే బీసీ జేఏసీగా ఏర్పడి 14 తారీఖు బంద్ను 18 తారీఖు చేశారు. జేఏసీలో, రాష్ట్ర జేఏసీలో నేను ఒక మెంబర్గా ఉన్నందుకు గర్వపడుతున్నాను. అనుపటి నుంచి ఉండము. మేము ఇంకా ఎల్లుండి జరిగే బంద్లో అందరినీ కలుపుకొని పోతాం. ఎవ్వరు మాకు అది కాదు, ఎవరు మాకు శత్రువులు లేరు, ఎవరు మాకు అది కాదు. అన్ని పార్టీలు, అన్ని బీసీలకు ఉపయోగపడే వాళ్ళు ఎవరు వచ్చినా ఒక కేసీఆర్ ఒక నాన్న చెప్పిండు, మాకు తెలంగాణకు ఎవరు వచ్చినా గొంగరు వచ్చినా ఒక కౌగిలించుకుంటాం అన్నారు. బీసీ ఆర్గనైజేషన్ కూడా ఎవరు తోడైతే వాళ్ళని కౌగిలించుతాం. మేము ఇంకా చెప్తున్నాం, ఖచ్చితంగా ఎల్లుండి బంద్ సంపూర్ణంగా చేయాలని ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
అఖిలపక్ష ఐక్యవేదిక పార్టీతో పెట్టారు కదండి మీరు, ఈ మీతో పాటు ఎన్ని పార్టీలు కలిసి వస్తున్నవి? ఈ బీసీ ఐక్యవేదిక మీరు మమేకమైందా? మీరు దానిలో కలిసి అయ్యారా?
మంచి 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 అది. మొదట్లో మేము అఖిలపక్ష ఐక్య వేదిక పెట్టకముందు అఖిలపక్షం అంటే కొందరు మా పార్టీ నుండి మీరెట్లా అఖిలపక్షం అని అన్నారు. ఆ రోజు మేము రిజిస్ట్రేషన్ చేయాలని ముందుకు వచ్చి అఖిలపక్ష ఐక్యవేదికగా అంటే ఒక్కొక్క పార్టీ నుంచి పెద్దలు వచ్చి మాతో కలిచారు. వాళ్ళని పెట్టుకొని అఖిలపక్ష ఐక్యవేదికగా రిజిస్ట్రేషన్ చేశాము. మొదటగా ఫస్ట్ వచ్చింది కాదర్ బాషా గారు. వాళ్ళు జిల్లా జనసమితి అధ్యక్షులు, జిల్లా కోదండరాం పార్టీది జిల్లా అధ్యక్షులు. ఆ రోజు పోరాటం చేస్తే ముందరగా వచ్చింది ఆయన్నే. తర్వాత వెంకటేశ్వర్లు ఒకప్పుడు వైఎస్ఆర్ టీపీలో ఉన్నాడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈయన కానీ, తెలుగుదేశం నుంచి మా కొత్తకొండ శంకర్ కానీ, గతంలో బీఆర్ఎస్ నుండి ఇప్పుడు సామాజిక కార్యకర్తగా ఉన్న గౌనకాడి యాదయ్య కానీ, మన బీఆర్ఎస్లో ఉన్న బొడ్డుపల్లి సతీష్ కానీ, తర్వాత మాకు శివ అనే అతను, చిరంజీవి అనే అతను, రాములు, ఎస్పీ పార్టీ రాములు, అన్ని పార్టీల నుంచి తలా ఒకరు చేస్తూ మమ్మల్ని ముందరకు నడిపిస్తున్నారు. చాలామంది మిత్రులు, ఇంకా కొంత పేర్లు చెప్పలేదు, ఫస్ట్ నుండి ఉన్న మిత్రులు కానీ, మొదలట కానీ, ఇంకా మిగతా గారు వాళ్ళు కానీ అందరూ వాళ్ళకు వీలున్నప్పుడల్లా వచ్చి మాకు చేసి ప్రజల కోసం పోరాటం చేయడానికి మాత్రమే అఖిలపక్ష ఐక్యవేదిక. ఏ పార్టీ కాదు, ఏది కాదు. రేపు పొద్దున ఏంటంటే ఏదైనా అన్యాయం జరిగితే ఏది జరిగినా మేము ముందున్న ఉన్నాం. రేపు పొద్దున ఈ అగ్రవర్ణాలు ఉన్న రాజకీయ పార్టీలో అగ్రవర్ణాలు ఆధిపత్యం వహిస్తున్నారు కనుక వాళ్ళు మా బీసీలకు టికెట్ లేకపోతే మేమే ఇస్తాం టికెట్లు అని మేము ముందుకు అంటే గంట పదంగా ముందుకు వస్తున్నాం. ఈరోజు ఎవరికైనా అన్యాయం చేస్తే మేమే టికెట్ ఇచ్చి మేమే గెలిపిస్తామని అఖిలపక్ష ఐక్యవేదిక మిగతా పక్షాల తరఫున మేము చెప్తున్నాం.
అఖిలపక్ష ఐక్య సభ్యులుగా మీరు బీసీ సపోర్ట్ చేస్తున్నారు కదా, అంటే మీరు ఎమ్మెల్యే టికెట్ ఆశించి సపోర్ట్ చేస్తున్నారా, లేకుంటే మీరు సొంతంగా సపోర్ట్ చేస్తున్నారా?
5 సంవత్సరాల నుండి మేము ఏది ఆశించలేము, ఎవరి దగ్గర ఒక టీ తాగలేదు, ఎవరి దగ్గర ఏం చేయకుండా ఓన్లీ ప్రజల కోసం.
ప్రజలకు, బీసీలకు, అంటే బీసీ ఎక్కడ వచ్చిందంటే ఈ మధ్యలో వచ్చిన బీసీ 42% మాకు ఇస్తలేరనే దాంతో మేము కొట్లాడుతున్నాము. మా దానిలో మైనార్టీలు చేరిండ్రు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. మా ఎస్సీ ఎస్టీలకు మా న్యాయం జరగాలి, బీసీలకు అత్యధిక శాతం ఉన్న బీసీలకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో బీసీ వేదిక ఈరోజు ఎంచుకున్నాం. అఖిలపక్ష ఐక్య వేదిక ఏ పదవులు ఆశిస్తలేదు. మా వచ్చిన అన్ని పార్టీల సభ్యులు రాజ్యాధికారం పొందాలి కాబట్టి వాళ్ళకు తోడుగా మేము ఉంటాం. మా దాని నుండి ఎవరు నిలబడ్డా వాళ్ళని గెలిపించుకుంటాం. మా వాళ్ళకి ఎవరికి ఏ ఏ పదవి కావాలన్నా మేము కొట్లాడి ఇప్పించుకుంటాం తప్ప మేము ఎమ్మెల్యే కావాలనో ఇంకోటి కావాలని మేము నాకు లేదు. మా వైపు ఉన్న వాళ్ళు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, వీళ్ళకి ఏది ఉన్నా కూడా బీదగా ఉన్న ఓసీలకు కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఓసీలు బీద ఉంటే వాళ్ళకి ఏ జాబ్ వేస్తుంది, రాకపోతే మేము కొట్లాడతాం వాళ్ళ తరఫున. ఒక ఇప్పుడు అకౌంట్ మా ఫ్రెండ్స్ వయసులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ తరఫున కొట్లాడతాం. ఇంకోరు ఉంటారు, బ్రాహ్మణులు ఉన్నారు, బ్రాహ్మణుల తరఫున మేము కొట్లాడినాం, వాళ్ళకు జీతాలు కావాలి కనుక మేము న్యాయబద్ధంగా ప్రజల తరఫున పోట్లాడతాము. ఇప్పుడున్న సిచ్యువేషను బీసీలది ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఆ వేదిక తీసుకున్నాం.
అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులుగా మీరు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ మీకు రమ్మని పిలిచినా, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తూ రమ్మని పిలిచినా, మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తులను వదిలిపెట్టి పోయే ప్రసక్తి ఉందా? మీ లోపల మన ఉద్దేశం ఉందా?
చాలా మంచి ప్రశ్న చెప్పింది. ఇప్పుడు ఈరోజు నేను గతంలో నేను వచ్చిందే టీడీపీ నుంచి ఫస్ట్. నా స్థానం నేను విద్యార్థి దశలో నాకు ఇబ్బందులు పెట్టినప్పుడు అప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యి నేను సేవ్ అయ్యాను. తర్వాత తెలంగాణ ఇచ్చినప్పుడు సోనియా గాంధీ ఇచ్చి కానీ కాంగ్రెస్ చేరిన. అదే కాంగ్రెస్ ఈరోజు ఎమ్మెల్యే ఒక చిన్నారెడ్డి గారు వద్దు, కొత్త వాళ్ళు కావాలి అని చెప్తే ఇప్పుడు వచ్చింది ఆయన ఉన్నాడు. ఆయన ఎమ్మడి పోయి కండువా కప్పుకొని పోతే నాకు ఎన్నో వస్తాయి, నాకు ఎన్నో పదవులు వస్తాయి. అన్నింటి పక్కన పెట్టాం. మీరు అడిగిన దానికి కరెక్ట్ చెప్తున్నాను. నేను కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ కదా, నేను మాజీ కౌన్సిలర్ అయ్యాక ఈరోజు అధికారం ఉన్న దాంట్లో నేను దగ్గరికి పోతలేను. ఎందుకంటే అక్కడ ఉన్న గ్రూపులు, అక్కడ ఉన్న ఇబ్బందులు, అక్కడ ఉన్న అగ్రవర్ణాల పెత్తనం సహించలేక మేము పోతలేము. మేము అక్కడ అధికారం ఉండే పోతలేము, ప్రతిపక్షం కాదు కదా. అధికారం ఉన్నా బయటకు వచ్చి ప్రతిపక్షంగా కొట్లాడతాం. కాబట్టి మాకు ఎలాంటి ఎవరు పిలిచినా ఈ దేనికి లొంగం, ఎవరు పోం.
ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్ స్థానిక సంస్థలు కానీ మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ మీరు మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తుల్ని పోటీ చేపిస్తారా, లేకుంటే మీరు కూడా వారితో పాటు పోటీ చేస్తారా?
మంచి ప్రశ్న. మేము జిల్లా వ్యాప్తంగా ఒకే గుర్తుపై పోటీ చేయించాలనుకుంటున్నాము. మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళే కాదు, ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతో ఆ అన్యాయమైన వాళ్ళకందరికీ మేమే టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించే విధంగా మేము పోవాలని నిశ్చయం చేసుకున్నాము. మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా పదవులు వచ్చేటట్టు మేము ఎమ్మడి కొట్లాడతాము. మా వెంబడి ఉన్న వాళ్ళు కానీ, మా వెనుక ఉన్న వాళ్ళు కానీ, మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు కానీ వాళ్ళ వెంబడి ఉండి వాళ్ళని గెలిపిస్తాం. పార్టీ ఏదైనా సరే, ఏదైనా సంఘం కానీ, ఇండిపెండెంట్ అయినా సరే, ఎవరు మంచి వాళ్ళు ఆ మంచి వాళ్ళ వైపే మేము వెళ్తాము. అవినీతి పరులను ఓడిస్తామని మేము కంకణం కట్టుకున్నాము. ఖచ్చితంగా వనపర్తి మున్సిపాలిటీ బాగుపడాలంటే 10 మంది అవినీతి పరులు ఉన్నారు. వాళ్ళు గత 20-30 సంవత్సరాలుగా ఒక్కొక్క పార్టీ మారుతూ గెలుస్తూ వస్తున్నారు. కానీ వాళ్ళందరూ కలిసి ఏ పార్టీలో ఉన్నా వాళ్ళందరూ కలిసి మున్సిపాలిటీలో ఉన్న లోపాలు యూజ్ చేసుకొని సంపాదించుకుంటారు. మామూలు ఏంటికి పనికిరాని వాళ్ళు ఈరోజు కోటీశ్వరులు అయ్యిండ్రు, ఎట్లకెళ్ళి అయ్యిండ్రు, అవన్నీ నిరూపించి వాళ్ళని ఓడగొడితేనే వనపర్తి మున్సిపాలిటీ బాగుపడుతుందని మేము ప్రజలతో పోయి వాళ్ళ అవినీతిపై మొత్తం బయటపెట్టి ఓడిస్తాం. ఇది మా కంకణం.
మీరు నిరంజన్ రెడ్డిని నమ్మారు, చిన్నారెడ్డిని నమ్మారు, మేఘరెడ్డిని చూశారు, కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్న నమ్ముతున్నారా?
మేము ఎవరిని నమ్మటం లేదు. మాకు ఈరోజు ఏం చెప్తున్నాం అంటే చెప్తే కాదు మీకు ఇంతకుముందే కేసీఆర్ ఇట్లా తెలంగాణ ఇప్పుడు గొంగళి పురుగులైనా కౌగిలించుకున్నాం. మేము ఈరోజు బీసీల కోసం ఎవరైనా కౌగిలించుకుంటాము. బీసీలకు సపోర్ట్ చేసే ఏ వాయిస్ అయినా మేము పోతాం. మనం విశారద మహారాజు వచ్చాము అనుపర్తి, మేము ఓపెన్గా మేము పోయినాం, సపోర్ట్ చేసినాం. ఎవరు అని కాదు, విశారద మహారాజు ఏ కులము ఏ కులం అని చూడలేదు. బీసీలకు వాయిస్ ఇస్తున్నాడు, బీసీలపై వాయిస్ ఇస్తున్నాడు. ఎవరు వాయిస్ ఇస్తే వాళ్ళు. ఈరోజు అగ్ర కులాల వాళ్ళు నేను పార్టీలో గతంలో స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఉన్నాం, పార్టీలో చేరిన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఉన్నాం. కానీ ఈరోజు వాళ్ళ పెత్తనాన్ని సహించలేక బయటకు వచ్చాము కదా. మేము మళ్ళీ ఎందుకు పోతాం? మేము ఎవరితో పోము. మేము ఎవరైనా బీసీల కోసం, ప్రజల కోసం బీసీల కోసం కాదు, ప్రజల కోసం ఎవరు పోట్లాడినా, ఎవరు వచ్చినా, ఒక వయస్సులు వచ్చినా, ఒక బ్రాహ్మణులు వచ్చినా, ఒక రెడ్డి వచ్చి బీదోడు మా కోసం కొట్లాడితే ఆయన మా వెంబడి పెట్టుకొని నడుస్తాం మేము.
ఒకవేళ తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రిగా పోటీ చేస్తూ బీసీ క్యాండిడేట్గా మీకు ఎమ్మెల్యేకి చేయమని అడిగారు అనుకోండి, ఒకవేళ మీరు కాకుండా మీ పక్కల వ్యక్తి నేను చేస్తాను పోటీ అంటే తనకి వదులుకునే అవకాశం ఉందా? మీరు
ఖచ్చితంగా మేము నా కోసం కాదు ఇంకొకరి కోసం, బలమైన అభ్యర్థి ఎవరున్నా అందరం కూర్చొని ఎవరు బలమైన అభ్యర్థి ఉంటే ఈ క్యాండిడేట్ను ఓడగొట్టే, ఇక్కడ ఉన్న వాళ్ళని ఓడగొట్టే క్యాండిడేట్ ఎవరు వచ్చినా సరే వాళ్ళ ఎమ్మడి ఉండి వాళ్ళ కోసం అన్ని త్యాగం చేసి నడుస్తాం మేము.
సతీష్ యాదవ్ చాలా మొండి మనిషి అంటారు, అందుకు కారణం?
పట్టింది ఒకటే, దేనికి లొంగను.
ఎందుకు లొంగనంటే నాకు నా పొలాలు చిన్నప్పుడు మా అమ్మ నాయన సాధించిన పొలాలతోటి మాకు కొద్ది కొద్దిగా అమ్ముకొని మేము అంత మా అన్నదమ్ములు మేము ఒక స్థాయిలో ఉన్నాం. నేను గతంలో రియల్ ఎస్టేటు వ్యాపారం చేసేటప్పుడు నెలకు 4 లక్షల వరకు పైన సంపాదిస్తుంది. ఇప్పటికైనా నాకు వచ్చే కిరాయిలు నేను ట్యాక్స్ కట్టేది, చట్టబద్ధంగా కట్టేది నాకు నెలకు 2 లక్షల పైన సంపాదన ఉంది. కనుక నేను ఒకరిని ఆశించేది ఏముండదు, ఎవరిని ఆశించను, ఏది చేయను. అందుకోసం మొండి అనేది దాని నుంచి వచ్చింది. ఒకరిని ఆశిస్తే మొండితనం పోతుంది, ఒకరిని ఆశ ఒకరికి దొంగ లొంగితే పోతుంది. ఈరోజు ముక్కకు బొక్కకు మందుకు దేనికి లొంగను కాబట్టి మొండివాడిని కాదు.
అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులుగా మీరు చేస్తున్న సేవలు ఏంటి?
నేను సొంతంగా గత 20-25 సంవత్సరాలుగా తల్లిదండ్రులు లేని పిల్లలకు బుక్స్ ఇవ్వడం జరిగింది. బుక్స్, బ్యాగ్స్, తర్వాత చాలా వరకు ఏ స్కూల్కి ఇచ్చినా అనేది చెప్పి వివరాలు ఇస్తాము. చాలా వరకు తల్లిదండ్రులు లేని పిల్లలను చదివించాను. గతంలో శ్వేతామాంతి కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు ఉంటే వాళ్ళని పిలిచి 10,000 దాకా ఇచ్చి అట్లా ఇస్తుంటే మేడం నన్ను ప్రోత్సహించింది. ఆ రోజు మీరు ఇంత సేవ చేస్తున్నారు, మీరు మీకు నేను చెప్తాను అంటే, లేదు మేడం, అప్పటికి మాకు పేపర్ కటింగ్స్ అనేది ఉండాలి. ఆ పేపర్ కటింగ్ చేయక ఆ రోజు డాక్టరేట్ అనేది నాకు తప్పిపోయింది. మొన్న అదే అంశంలో మొన్న డాక్టరేట్ 12 సంవత్సరాలు ఉన్న మొత్తం వివరాలతోటి 39 తెలంగాణ 39 మందిలో నాకు ఒక్కరికి వచ్చింది డాక్టరేట్. దాని నుంచి అది సేవా కార్యక్రమం, అది ఆ సేవలు చేస్తున్నాం, ప్రజల కోసం కష్టపడుతున్నాం. మా మిత్రులు నాకు సహకారం చాలామంది సహకారం ఇస్తున్నారు. వెంకటేశ్వరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కొత్తగొల్ల శంకర్ రాష్ట్ర నాయకులు టీడీపీ, ఖాదర్ బాషా జిల్లా టీజేఎస్ అధ్యక్షులు, సామాజిక కార్యకర్త గౌన్ కార్యాలయ, మిగతా వాళ్ళందరూ రాలేకపోయినారు, వాళ్ళందరూ ఉన్నారు.
6 సంవత్సరాలుగా అఖిలపక్ష ఐక్య వేదిక టీం చేసిన పోరాటాలు ఏమిటి, సాధించిన విజయాలు ఏంటి?
మంచిది. వనపర్తిలో అన్యాక్రాంతమవుతున్న చెరువు కట్టలను, తర్వాత ప్రభుత్వ స్థలాలను, ముఖ్యంగా పాత బస్టాండు వాళ్ళు పాత బస్టాండ్ కోసం రాజరామేశ్వరరావు స్థలం ఇస్తే దాన్ని మూసివేసి ముందల షాపులకు అవి ఇచ్చేసి, అంటే అతి తక్కువ 16,000కు ఇచ్చి లక్షలు లోపల లోపల లక్షలు సంపాదిస్తుంటే దాన్ని బయట పెట్టి దానికోసమే మేమంతా ధర్నాలు చేసి వర్షం వస్తుంటే వర్షం అంటే ఈరోజు ప్రజలు నిలబడలేక స్థలం లేదు అక్కడ పాత బస్ స్టాండ్లో. దానికోసం ధర్నాలు చేసి పాత బస్ స్టాండ్ను ఓపెన్ చేపిస్తున్నాము. ఇప్పుడు వర్క్ అవుతుంది, దాని ఇది ఆర్డర్ ఇచ్చారు హైదరాబాద్లో. అది వస్తే పాత బస్ స్టాండ్ ఓపెన్ అవుతుంది. అది సాధించినాం. పాత బస్ స్టాండ్ ఓపెన్ చేయించడానికి మేము 3 సంవత్సరాలు కష్టపడి సాధించాం. దాంతోపాటు రాజుగారి బంగ్లా అంటే ఈరోజు పాలిటెక్నిక్ అంత పెద్ద బిల్డింగ్ పాలిటెక్నిక్ ఇచ్చారు. దాన్ని పట్టించుకోకపోతే దానిపై పోరాటం చేసి హైదరాబాద్ వెళ్ళి విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణతోటి మేము ముఖాముఖి చేస్తే ఆమె ఎందుకు ఇది చారిత్రక కట్టడం, దీన్ని కాస్త కాపాడాలి కదా అని చెప్పేసి ఆమె ఆర్థిక శాఖ కార్యదర్శికి లెటర్ రాసి ఆమెనే చేస్తే వనపర్తిలో ఉన్న మాజీ మంత్రి గారు కదిలి 22 కోట్లు నిధులు ఓకే చేశారు. కానీ టెండర్ అయింది, 8 కోట్లు టెండర్ అయితే దాన్ని క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు తెస్తా ఉన్నారు. తెస్తే వరకు ధన్యవాదాలు వాళ్ళకు. కానీ తొందరగా దాన్ని పూర్తి చేయాలని కోరుతున్నాం. అంత మంచి కట్టడాన్ని మేము కాపాడనీకి మేము కృషి చేసినాం. తర్వాత ఫారెస్ట్ది అది స్థలం పోతుంటే దాన్ని కాపాడాము. నువ్వులబండ స్థలం పోతుంటే కాపాడాము. చాలా ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడాము.
సతీష్ యాదవ్కు పలు పార్టీలు లక్షల కొద్దీ డబ్బు ఇస్తామని ఎంకరేజ్ చేశారు. మరి ఆ విషయంలో మీ స్పందన ఏంటి?
ఎవరైతే చేస్తారో వాళ్ళు వస్తే మీ సమక్షంలో వాళ్ళకి నేను రివర్స్ ఇస్తాను, డబుల్ ఇస్తాను. ఎవరైతే నాకు ఆఫర్ ఇస్తారో వాళ్ళు ఎంత చేస్తే చెప్తారో అంత డబుల్ నేనే ఇస్తా. రమ్మను, మీ రాజీవ్ చౌక్లో ఉండి చెప్పాలి. ఏ పార్టీ అయినా సరే రాజీవ్ చౌక్ వచ్చి మేము సతీష్ యాదవ్కు ఆఫర్ చేసినామని, ఫలాని ఆఫర్ చేసినామంటే దానికి డబల్ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
ఐక్యవేదిక అధ్యక్షులుగా చివరిగా మీరు బీసీ కోసం చేసే ఉద్యమం ఏమిటి? 42% కంప్లీట్ కంపల్సరీ అవుతుందా? దానికోసం మీరు చేసే పోరాటం ఏమిటి? మీ టీం.
42% సాధించే వరకు మేము పోరాటం చేస్తాము. జేఏసీ అంటే మీ ఒక ఐక్యవేదికనే ముందరపోతే కాదు, రాష్ట్ర జేఏసీ ఉంది. జేఏసీలో ఒక భాగంగా ఉంటాము. అందరం కలిపి ముందుకు పోతాము. అవసరం అంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఇక్కడ కాదు, రాష్ట్రంలోనే చేస్తాం మేము. చేసి 42% మేము సాధించే వరకు నిద్రపోము. 42% వచ్చే వరకు బీసీలు ఎవరు నిద్రపోరు. బీసీలందరికీ ఒక మా విన్నపం ఒకటే, ఇన్ని రోజులు ఊడిగం చేసినాం, ఇప్పుడు ఊడిగం వద్దు, మనది మనం సాధించుకుందామని నేను చెప్తున్నాను. ప్రతి బీసీ ఆత్మవిశ్వాసంతో ముందుకు రావాలి. ఎవరిని విమర్శించను, కానీ ఇప్పటి నుండి మనది మనం సాధించుకుందాం. విమర్శలొద్దు, సమైక్యత ముఖ్యం. అందరూ కలిసి రావాలని నేను కోరుతున్నాను.
Okay, thank you.